Hello viewers, welcome back to our channel. నేను మీ బబిత. ఈ రోజు ప్రెసెంట్ మనం దుండిగల్ విలేజ్ కి వచ్చామండి. ఇక్కడ ఒక డూప్లెక్స్ హౌస్ అనేది సేల్ కి వచ్చింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు థర్టీ ఫీట్ రోడ్ వైడ్ గా ఉంది. అండ్ ఇక్కడ వస్తే మీకు గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు. ఆల్రెడీ అందులో మందార చెట్లు పెట్టారు అండ్ చాలా గ్రీనరీగా ఉంది. అండ్ రోడ్స్ కూడా మీకు మంచి గ్రీనరీగా ఉన్నాయి. అండ్ బిల్డింగ్ వెల్వేషన్ వచ్చేసరికి డీసెంట్ కలర్స్ తో చాలా బాగుందండి. అండ్ మీకు సైడ్ వాల్స్ గ్లాస్ తో ఇచ్చారు. అండ్ మీకు స్లోప్ కూడా ఇచ్చారు. కార్ కార్ అది వెళ్ళడానికి స్లోప్ ఇచ్చారు. అండ్ పక్కన స్టెప్స్ కూడా ఇచ్చారండి. మనం ఇప్పుడు ప్రాపర్టీ లోపలికి వెళ్దాం రండి. ఇదిగోండి, మనం ఇప్పుడు ప్రాపర్టీ లోపలికి వచ్చేసాము. ఇదంతా వచ్చేసి మనకి ఆ పార్కింగ్ ఏరియా. ఈజీగా ఒక టూ త్రీ కార్స్ పార్క్ అయ్యేలాగా స్పేషియస్ గా చాలా వర్తబుల్ గా స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనకి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉందండి. ఈ లెఫ్ట్ సైడ్ అనేది లిఫ్ట్ ఉంది చూడండి. ఈ లెఫ్ట్ లో మీకు లిఫ్ట్ ప్రొవైడ్ చేశారు చూడండి. లిఫ్ట్ the కూడా చాలా మంచి టైల్స్ అనేది ప్రొవైడ్ చేశారు చూడండి. చాలా కలర్ఫుల్ గా అనిపిస్తుంది అది కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి వన్ బిహెచ్కే అండి. ఆ, వీళ్ళు రా మెటీరియల్ ఇందులో సేవ్ చేసుకు స్టోర్ చేసుకున్నారు. సో అందుకే అది ఓపెన్ చేయలేదు. అండ్ ఇది వచ్చేసి మనకి వాచ్మెన్ రూమ్. అండ్ ఇది వచ్చేసి ఒక వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అది చిన్నగా ఒక సెట్ బ్యాక్ అనేది ఇచ్చారండి. ఓకే, మనం ఇందాక కింద చూసాం కదా, అయితే ఆ స్టెప్స్ అనేది చూసాం కదా, డూప్లెక్స్ అని చెప్పాం కదా. ఇది పైకి వచ్చిన తర్వాత ఇది మెయిన్ హాల్ అన్నమాట. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మీకు ఇంకో బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ హాల్ చూద్దాం, అటు తర్వాత బెడ్రూమ్ చూపిస్తాను నేను. ఇది హాల్. మనం కింద ఎట్లయితే చూసాం కదా, అలానే ఇక్కడ కూడా హాల్ అనేది ప్రొవైడ్ చేశారు. అటు సైడ్ యూపీవీసీ విండోస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇటు వచ్చేసరికి మీకు చాలా స్పేషియస్ గా ఇచ్చారు చూడండి. మీకు ఎట్లా అయితే అక్కడ సైడ్ గ్లాస్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు కదా, అలానే ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ చూడండి వాష్రూమ్, అటాచ్డ్ బాత్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. అండ్ షెల్ఫ్స్ కూడా చూడండి ఎంత మంచిగా ఇచ్చారు. అండ్ యూపీవీసీ విండోస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చాలా బాగుందండి. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చాలా బాగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది వాష్రూమ్ అటాచ్డ్. అటువైపు చూద్దాం పదండి. ఇది ఆదిత్య కన్స్ట్రక్షన్స్ వాళ్ళదండి ప్రాపర్టీ. అండ్ లొకేషన్ వచ్చేసి దుండిగల్ విలేజ్, Viswasai Township. ఇది ఇంకో బెడ్రూమ్ చూడండి. టూ బెడ్రూమ్స్ అని చెప్పాను కదా, ఇది ఇంకో బెడ్రూమ్ అన్నమాట. రైట్ సైడ్ లో మీకు షెల్ఫ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ స్ట్రైట్ గా మనకి యూపీవీసీ విండో అనేది అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది వాష్రూమ్. మీకు ఇప్పుడు ఫ్రంట్ వ్యూ చూసారు కదా, ఇప్పుడు ఇది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. బ్యాక్ సైడ్ వ్యూ చూడండి. ఇప్పుడు మనం ఫ్రంట్ లో చూసుకుంటూ వచ్చాం కదా, ఇది ఓవరాల్ గా బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. మీకు ఇక్కడ కూడా సెట్ బ్యాక్ కి టూ సెపరేట్ డోర్స్ అయితే ఇచ్చారు. ఇది చూడండి, ఇంకో సెట్ బ్యాక్, సెట్ బ్యాక్ కి ఇంకో డోర్ అన్నమాట. ఇది వెంటిలేషన్ కి అయితే మీకు అసలు లైట్ అనేది అవసరం ఉండదు. డే టైమ్ లో ఇదంతా డే టైమ్ లోనే షూట్ చేస్తున్నాము. ఎంత మంచి వెంటిలేషన్ అనేది అయితే ఉంది చూడండి. అండ్ ఇది ఇంకోటి డోర్, అంటే కింద నుంచి మనం స్టెప్స్ మీద నుంచి వచ్చాం కదా, లేదు అటు బయటి స్టెప్స్ నుంచి వస్తే మీకు ఇది హాల్ అవుతుంది అనమాట. హాల్ ఎంట్రీ లాగా ఉంటుంది. అండ్ ఇది బాల్కనీ ఏరియా. అండ్ చెప్పాను కదా కొన్ని రెనోవేషన్ వర్క్స్ అయితే అవుతున్నాయి. ఇది చూడండి, ఇ- ఇలా మనం పైకి వెళ్దాం ఒకసారి. ఆ, మనం టెర్రస్ మీదకి అయితే వచ్చామండి. టెర్రస్ మీద ఓవరాల్ వ్యూ అయితే గ్రీనరీగా అండ్ అక్కడక్కడ బి- మీకు బిల్డింగ్స్ కూడా ఉన్నాయండి. అదేమో అండర్ కన్స్ట్రక్షన్ లాంగ్ బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. అండ్ దగ్గరలో స్కూల్స్, కాలేజెస్ అన్ని ఉన్నాయండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు ఇంకొక వన్ బిహెచ్కే అయితే ప్రొవైడ్ చేశారు ఈ టెర్రస్ మీద కూడా. నియర్ బై ల్యాండ్ మార్క్ మీకు ఎగ్జిట్ ఫైవ్ ఉంటదండి. ఓఆర్ఆర్. ల్యాండ్ ఏరియా వచ్చేసరికి two thirty five yards ఉంది. అండ్ మీకు ఆ, ఈ ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసి మీకు West ఫేసింగ్ ఉంటుందండి. అండ్ ఫ్లోర్స్ మీకు డూప్లెక్స్ అని చెప్పాను కదా. అండ్ ఏరియా డైమెన్షన్స్ ఏమో థర్టీ ఫైవ్ బై సిక్స్టీ ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ అయిందండి. అండ్ అప్రూవల్ వచ్చేసి మీకు హెచ్ఎండిఏ అప్రూవల్ ఉంటది. బ్యాంక్ లోన్ మీకు ఎయిటీ పర్సెంట్ ప్రొవైడ్ చేస్తారు. ప్రాపర్టీ లొకేషన్ మాత్రం అసలు చాలా మంచి వ్యూ పాయింట్ లో ఉందండి. అండ్ సైడ్ నేచర్ కూడా మీరు గ్రీనరీ నేచర్ ని కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ సూదింగ్ గా, మైండ్ సూదింగ్ గా ఉంటది. అండ్ క్వాలిటీకి వీళ్ళు ఏ మాత్రం దేనికి కూడా తగ్గకుండా కన్స్ట్రక్షన్ అనేది చేశారండి. అండ్ మీకు ఈ ప్రాపర్టీ అయితే మీకు పక్కా పైసా వసూలు అని చెప్పొచ్చు అండి. అండ్ ఇది వచ్చేసి మీకు ట్యాంక్ కోసం ఈ స్టెప్స్ ప్రొవైడ్ చేశారు. ఐరన్ రాడ్ తో స్టెప్స్ the ఇది పెట్టారనమాట. అండ్ ఇక్కడ ఒక మీకు చిన్న వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఆ లాస్ట్ లో చూడండి, చిన్న వాష్ ఏరియా అనేది మీకు ప్రొవైడ్ చేశారు. ఓవరాల్ గా ప్రాపర్టీ అయితే చూసారు కదండి. మీకు ప్రాపర్టీ గనక నచ్చినట్టయితే ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది డిస్ప్లే చేస్తామండి. డైరెక్ట్ గా మీరు ఓనర్ నే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి owner two crores thirty lakhs అయితే చెప్పారండి. Slightly negotiable. But ఇంత తక్కువ బడ్జెట్ లో ఇలాంటి ఏరియాలో ఇంత స్పేషియస్ గా డూప్లెక్స్ హౌస్ అనేది చాలా వర్తబుల్ అండి. ఓకే, మీకు వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe.